హలో ఎవరివన్, ఈరోజు నేను బేసన్ బర్ఫీ చేసుకున్నానండి. దానికని చెప్పేసి ఒక కప్పు నిండా శనగపిండి తీసుకున్నా, అరకప్పు చక్కెర తీసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఏ కప్పుతో అయితే అదే కప్పు అన్నింటికి వేసుకోవాలా. కాలు కప్పుమైన ఇది నెయ్యి యాడ్ చేసుకొని నెయ్యి బాగా కరిగిన తర్వాత వేడెక్కిన తర్వాత ఇంకా శనగపిండి దాంట్లో పెట్టి వేసి బాగా కలబెట్టేసుకోవాలండి. ఇదంతా బాగా కలబెట్టేసుకుంటే ఇలా ముద్ద ముద్దగా అవుతుంది. శనగపిండి నెయ్యిని బాగా పీల్చేసుకుంటుందండి. పీల్చేసుకొని డ్రైగా అయిపోతుంది. ఇంకా మళ్ళీ ఇది వదిలేంత వరకు, నెయ్యిని వదిలేంత వరకు కలబెట్టేసుకుంటానే ఉండాలండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే జరగాల. ఫుల్ ఫ్లేమ్ అయితే శనగపిండి మాడిపోతుంది, టేస్టే తప్పోతుందండి బర్ఫీ అనేది. ఇంకా ఇలా కలబెట్టుకుంటూ ఉండాలి. దీనికి దాదాపుగా ఒక 20 మినిట్స్ పైనే పడుతుంది. చూడండి, ఇంకా ఇలా వదిలేసాంది. ఇలా ఇంకా వదిలేసే ముందరగా కలబెట్టుకుంటూ ఉండాలి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా వదిలిన తర్వాత బాగా కలబెట్టి ఇంకా తీసి పక్కన పెట్టుకోసుకోవాలా. ఒక నేను గోళం తీసుకొని దీంట్లో ఇంకా చక్కెర యాడ్ చేసుకొని కాలు కప్పు నీళ్ళు యాడ్ చేసుకున్నా. కాలు కప్పు నీళ్ళు యాడ్ చేసుకొని ఇంకా ఇది కొంచెం అట్లా తీగపాకం వచ్చేంత వరకు ఉన్నించుకోవాలండి, ఉడికించుకోవాలా. ఉడికించుకున్న తర్వాత చూడండి, కొద్దిగా అలా తీగపాకం రావాలండి. అదిగోండి, అలా వచ్చిన తర్వాత ఇంకా ఇది కూడా దించి పక్కన పెట్టేసుకోవాలి. ఇది శనగపిండిలో పోసుకోవాలంటే ఇది కొంచెం లైట్గా ఉండాలండి, లైట్ గోరువెచ్చగా ఉండాలా. ఇదేమో నేను ఈ పాకంలోనే కొంచెం అంతా ఇలాచీ పొడి కూడా వేసేసిన. ఈ పాకమేమో లైట్ గోరువెచ్చగా ఉండాలి, శనగపిండి ఏమో పూర్తిగా చల్లారిపోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇది వేసేసి కలబెట్టేసుకొని ఒక ప్లేటుకు ముందే నేను నెయ్యి పూసి పెట్టుకొని ఉన్నానండి. ఇంకా ఇది దాంట్లో వేసేసుకొని మొత్తం ప్లేట్ అంతా ఇది ఇలా సదురుకున్నాక ఇంకా జీడిపప్పులు పిస్తా పప్పులు పైన జల్లుకున్నానండి. జల్లి అట ప్రెస్ చేసే కనుక అంటుకొని పోతాయి. ఇంకా దీన్ని కొంచెం సేపు బాగా ఆరిన తర్వాత ఇంకా నేను స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న పీసులన్నీ. మా బర్ఫీ ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి. వీడియో చూసిన తర్వాత టేస్ట్కు అంతా బాగుందండి. ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్నానండి. కట్ చేసి కొంచెం సేపు ఉన్న తర్వాత నేను మళ్ళీ పీసులు బయటికి తీసిన, చాలా బాగానే వచ్చినాయండి. చూడండి, బాగునింది మా బర్ఫీ అనేది. టేస్ట్ కూడా బాగునిందండి. ముందు చిన్న ముక్క కట్ చేసిన తర్వాత ఇలా తీసినానండి. ఆరిన తర్వాత బాగా చాలా టేస్టీగా ఉంది.